లేదు, ఎంత ప్రయత్నం చేసినా ఏ జాబ్ అయితే నీకు రావట్లేదు, ఎన్ని మందులు మింగుతున్నా నీలో రోగం పోవట్లేదు, ఎంత ప్రార్థన చేసినా నీ సాతాను వెళ్ళటం లేదు. I will come to God. దేవుడు వచ్చిన తర్వాత అవి నీతో ఉండలేవు. ఎందుకు? అగ్నిగా ఉన్న దేవుడు, రోషము కలిగిన దేవుడు, పరిశుద్ధ దేవుడు అగ్నిగా నీ జీవితంలో ప్రవేశించిన తర్వాత ఆ అగ్ని నిన్ను తాకుతుండగా నువ్వు ఒక్కడవే కాలకుండా ఉంటావు. నీకు ఇప్పుడు చెదంతా కూడా సర్వం కాలిపోద్ది. దేవుడు స్తోత్రం. సదపోయిందాక ఏమవుతుంది? వెలుగు. దేవుడు వాక్కు నీ గుండెల్లోకి వచ్చిన తర్వాత, ఆత్మదేవుని గుండెల్లోకి వచ్చిన తర్వాత రోగం ఏలుబడి చేయలేదు, జబ్బు ఏలుబడి చేయలేదు, అప్పులు ఏలుబడి చేయలేవు, సాతాను ఏలుబడి చేయలేదు. కానీ దేవుడు హస్తం నీకు తోడుగా ఉంటుంది, దేవుడు మాట నీకు తోడుగా ఉంటుంది. ఆయనే నీతో మాట్లాడుతూ ఉంటాడు, ఆయన పలకరిస్తూ ఉంటాడు, ఆయన నిన్ను ధైర్యపరుస్తూ ఉంటాడు. ఆయన అంటాడు, నువ్వు కలవరపడొద్దు, నువ్వు విచారంతో ఉండొచ్చు, నాతో నడువు చాలు, సమస్తాన్ని ఎగరేసిపోతాను కూడా. హల్లెలూయా. ఒక చదువు విద్యార్థి భయపడుతూ ఉంటాను అంటాడు, ఏం పర్లేదు చదువుగా. దేవుడి స్తోత్రం. స్కూల్ గురించి ఆలోచించొద్దు, ఫీజు గురించి ఆలోచించొద్దు, బట్టల గురించి నువ్వు ఆలోచించొద్దు, పెన్ను గురించి ఆలోచించొద్దు, స్కూల్ బస్సు ఫీజు ఆలోచన చేయొద్దు. నువ్వు చదువుకో, ఇవన్నీ నేను చూసుకుంటా. దేవుడి స్తోత్రం. హల్లెలూయా. ప్రభు అంటున్నాడు, నన్ను పోగొట్టుకుని ఏడుస్తున్నావా? నన్ను దూరపరిచి ఏడుస్తున్నావా? లోకము కోసం, చుట్టాల కోసం, బంధువుల కోసం, ఆచార కోసం, పద్ధతి కోసం, పెళ్లి కోసం, పేరెంటల కోసం వదిలేసుకున్నావు, నీకు దూరం అయిపోయాను నేను. అక్కడికెళ్ళి 10 నిమిషాలు నవ్వు జనాల మధ్య, ఇప్పుడు ఏడుస్తున్నావు జీవితకాలం అంతా. ఈ రోజు నీ జీవితాన్ని మార్చే దేవుడు పలుకుతున్న మాట, నన్ను పోగొట్టుకున్నావు, మరలా నీకు దక్కేవాడిగా నేను మారాలంటే నాకు మూటలు ఇవ్వక్కర్లా, కోడి పెట్టను కొయ్యక్కర్లా, నక్కనో కుక్కనో పందనో కొయ్యక్కర్లేదు. కానీ చెడిపోయిన జీవితాన్ని మారితే చాలు, చెడిపోయిన చూపును మారితే చాలు. ఏ చెడు బట్టి నీకు నాకు గ్యాప్ తేడా వచ్చిందో, ఏ విధానం బట్టి నీకు నాకు అండర్స్టాండింగ్ భావం తేడా వచ్చిందో, దేని బట్టి ఒక పరిశుద్ధుడిగా నేను ఉండలేకపోయాను, నీతో ఉండాలంటే, నడవాలంటే, నీకు సహాయం చేసే దేవుడిగా మారాలంటే ప్రభువు చెప్తున్న మాట, శుద్ధుడిగా మారి మోకరించి నా వైపు తిరిగి ప్రార్థిస్తుండగానే పరలోకాన్ని విడిచిపెట్టి, దూతలు విడిచిపెట్టి నీ గుండెల్లోకి, నీ కొంపలోకి వచ్చి నేను నిలబడతాను.